అందరికీ నమస్తే, నేను మీ జేఎస్కే. ఒక రెండు రోజుల నుంచి బాగా గ్రూపులలో రన్ అవుతా ఉన్నది ఏంటనంటే, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న అధికారులు. పేరేంది? డోలి సత్యనారాయణ. వీళ్ళంతా ఒక మీటింగ్ పెట్టుకుంటారు అనమాట. ఆ మీటింగ్లో ఈ విషయాలు చెప్తా ఉంటారు. డోలి సత్యనారాయణ గారు భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న అధికారులు, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న అధికారులు అని చెప్పేసి మీరు పెద్ద మీటింగ్ పెట్టేది కదా. అసలు భూ కబ్జాదారులు ఎవరు? వాళ్ళు ఎంత కబ్జా చేసిర్రు? వాళ్ళు అసలు భూ కబ్జాదారులు ఎట్లా అయ్యారు? అసలు భూ కబ్జాదారులు ఎవరు తెలుసా మీకు? ప్రభుత్వ భూమిని ఏదైతే పేదల పేరు చెప్పి, గుడిసెవాసుల పేరు చెప్పి కబ్జా చేసుకున్న భూములు ఉన్నాయో ఆ భూముల్ని అమ్ముకున్నారు. అమ్ముకొని ఇవాళ కోట్లకు పడగలెత్తిర్రు ఒక్కొక్కరు. తెలుసా మీకు వాళ్ళ వ్యవస్థ ఏంది, ఎక్కడి నుంచి ఎట్లా వచ్చారు? ఒకసారి ఎంక్వైరీ చేయండి మీరు. కొమ్ము కాస్తున్న అధికారులు, అసలు అధికారులు చక్కగా ఉంటే, అసలు అధికారులే చక్కగా ఉంటే ఈ జిల్లాకు ఊరికి సంబంధం లేని వాళ్ళని, ఈ మండలానికి ఈ ఊరికి ఈ ఊరికి సంబంధం లేని, జిల్లాకు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి మన దగ్గర గుడిసెలేపిస్తా అంటే ఎందుకు? వాళ్ళ ఊర్లలో గవర్నమెంట్ భూములు లేవా? ప్రభుత్వ భూములు లేవా? మరి గీడికి వచ్చేయాల్సిన అవసరం ఏమున్నది? ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి గీడేపియాల్సిన అవసరం ఉన్నది అంటే వాళ్ళతో నీకు లాభం ఉంది ఉంది అన్నట్టే కదా. ఇవాళ కొంతమంది నా నా ఇంటి పక్కన కూడా కొన్ని కాలనీలు, కొత్త కొత్త కాలనీలు వెలిసినాయి. ఆ ఎంఆర్పిఎస్ కాలనీ కానీ, భూపతన్న కాలనీ అని, ఇంకేంది ఇంకొన్ని మన కాలనీలు ఉన్నాయి. సిపిఎం, సిపిఐ, ఎంఆర్పిఎస్ ఈ పార్టీలు కొన్ని ఉన్నాయి. ధర్మన్న కాలనీ. మీకు ఆ విషయం తెలుసా? ఉన్న భూమి వాళ్ళు ఆక్రమించుకున్నప్పుడు ఇంత ఉండే ఆ ఉన్న భూమిలో ఇంకా డిస్టర్బ్ చేయలేక గవర్నమెంట్ కొంతమందికి ఇంటి నెంబర్లు ఇచ్చింది. ఇక వాళ్ళకు కూడా జీవనం లేదనుకొని, ఎక్కడ ఆధారాలు లేవనుకొని ఇచ్చింది. ఇప్పుడు ఉన్న భూమిని గుట్టలు తవ్వుకుంటా, గుట్టలు మొత్తం కుళ్ళగొట్టుకుంటా పోకుండా భూమిని అమ్ముకుంటా ఉన్నారు. అంటే వీళ్ళు భూ కబ్జాదారులు కాదా సార్? అంటే వీళ్ళని ప్రభుత్వం వదిలేసినట్టే కదా సార్. డోలు సత్యనారాయణ గారు, మీరు మాట్లాడారు ఏంటనంటే, సరే అక్రమ కేసులు పెడితే ఎత్తివేయాలి, ఓకే, కానీ నేను కాదనట్లేను. కానీ భూ కబ్జాదారులకు కొమ్ము, సరే ఒకడే వంద ఎకరా వంద వంద గజాలు రెండు వందల గజాలు కబ్జా చేసిందంటే అది వేరు. ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేస్తారు కదా వీళ్ళు, మరి వీళ్ళని ఏం చేయాలి? దానికి ఉదాహరణ నేనే, నా దగ్గర రికార్డులు కూడా ఉన్నాయి, మీకు ఆధారాలతో సహా కావాలంటే నేను ఇస్తా.
వాళ్ళని మీరే స్వతహాగా తీసుకపోయి వేస్తారా? వాళ్ళు ఆ వ్యవస్థ ఏంది, గుడిసెలు వేసేటప్పుడు వాళ్ళ వ్యవస్థ ఎట్లుంటే, గుడిసెలు వేసి అయిపోయి అవి వచ్చిన తర్వాత అవి అమ్ముకున్న తర్వాత అక్కడ ఉన్న భూమిని మొత్తం ఉన్నోళ్లకు లేనోళ్ళకు అమ్ముకున్న తర్వాత వాళ్ళ వ్యవస్థ ఎట్లుండే చెప్పనా నేను? వాళ్ళ ఆధారాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి నా దగ్గర. భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తలేరు అసలు. భూ కబ్జాదారులు అసలు పట్టించుకోవాల్సిన వాళ్ళని వదిలేస్తారు. వంద గజాలు, యాభై గజాలు, రెండు వందల గజాలు పట్టుకుంటారు. అసలు ఎకరాలు దున్నేటోని ఇగో ఇట్లా ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళని కాకుండా జిల్లాకు సంబంధం లేని వాళ్ళని, ఊరికి సంబంధం లేని వాళ్ళని, వాళ్ళ ఊర్లలో గవర్నమెంట్ భూములు లేవు, అక్కడ పార్టీలు లేవు, అక్కడ ఉన్నోళ్ళు పనిచేస్తలేరు అన్నట్టు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ గుడిసెలు వేయించి వాళ్ళని ఇక్కడ ఆ నివాసం చేపించి వాళ్ళని మీద కేసులు పెట్టించి వాళ్ళతో పా వాళ్ళతోటి అధికారుల మీద దాడులు చేపించి ఇన్ని చేసేటోళ్ళనేమో మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు పాపం. భూ కబ్జాదారులు ఎవరు? భూ కబ్జాదారులు ఎవరు? వాళ్ళ మీద అసలు పెట్టాల్సిన వాళ్ళ మీద వదిలేసి ఏ వంద గజాలు యాభై గజాలు ఎవడు ఆక్రమించుకున్నాడు ఉంటే వాని మీద ఫైట్ చేసి వాడిని బ్లాక్మెయిల్ చేసి ఇవన్నీ వద్దు, ఇవన్నీ అవసరం లేదు అసలు. అసలు భూ కబ్జాదారులు ఎవరో ఇప్పుడు గుర్తించండి. అమ్ముకునేటోళ్ళు ఎవరో ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి పేదల పేరు చెప్పి ఆక్రమించుకొని కబ్జా చేసి అమ్ముకునేటోళ్ళని ఫస్ట్ అంతం చేయండి. అలాంటి వాళ్ళని మింగండి ఫస్ట్. ఇవాళ మీకు తెలుసో తెలియదో, ఒక రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇక్కడికి వస్తే, ఒక రైల్వే ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడానికి వస్తే ప్రభుత్వ స్థలం లేక ఆ దాన్ని తీసుకుపోయి ఎక్కడికో ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ కబ్జా చేసిన వాళ్ళందరినీ ఇది చేస్తే, కంక్లూడ్ చేస్తే ఇప్పుడు మనకు ఆ ఫ్యాక్టరీ ఇక్కడ వచ్చేది కదా, కొన్ని వేల మంది ఉద్యోగాలు దొరికేటివి కదా. సబ్జెక్టు మీరు ఒక ప్రొఫెసర్ అని నాకు తెలిసినంత వరకు చెప్తున్నప్పుడు ఒక ప్రొఫెసర్ కావచ్చు అనుకుంటున్నా, మీరు సబ్జెక్టు ప్రజలకు ఉపయోగపడే వ్యవస్థను మాట్లాడండి, స్వార్థం కోసం మాట్లాడకూడదు మీరు మీలాంటి వారు. ఏం ఏం పద్ధతి సార్ ఇది? కబ్జా చేసిన వాళ్ళందరిని వదిలిపెట్టేసి వాళ్ళందరినీ ఎమ్మటేసుకొని వాళ్ళని బట్టి ఏదో భూ కబ్జాదారులను కొమ్ము కాస్తున్నారు. అసలు అధికారులే చక్కగా ఉంటే, అసలు అధికారులే పట్టించుకుంటే ఇవాళ ఈ వ్యవస్థ ఉండకపోతుండే సార్. ఈ గుడిసెల వ్యవస్థ, గుడిసెల పేరు చెప్పుకొని ప్రభుత్వ స్థలాలు అమ్ముకునే వ్యవస్థ ఉండకపోతుండే ఈ ఆటికి.
అది తెలుసుకోండి ఫస్ట్. మీకు ఇంత పూర్తి వివరాలు కావాలంటే నేను మళ్ళీ పార్ట్ టూ సెకండ్ పార్ట్లో ఇస్తా, మొత్తం వివరాలతో సహా ఆడియో ఆడియో రిలీజ్ చేస్తా, అప్పుడు చెప్తా నేను. అప్పుడు వినండి ఎవరెవరు ఎంత కమ్ముకుంటున్నారు, ఎవరెక్కడ ఎంత తీసుకొని గుడిసెల కాడ ఎంత ఇది చేసుకుంటున్నారు, యాభై వేలు తీసుకుంటుర్రా లేకపోతే మూడు లక్షలు తీసుకుంటుర్రా, నాలుగు లక్షలు తీసుకుంటుర్రా. ఇవాళ ఓన్లీ ఈ పక్కన మా పక్కన అదేంది మా పక్కన వేసినటువంటి కొన్ని కాలనీలలో ఫ్లాట్ ఎనభై గజాలట, రేటు నాలుగు లక్షలట, భూమి ప్రభుత్వందట, లాభపడేది అక్కడున్న లీడర్ అట. మరి దీనికి బాధ్యత ఎవరిది సార్? అంటే ప్రభుత్వం వీళ్ళకు కూడా కొమ్ము కాస్తుంది అన్నట. కొమ్ము కాసుడు కాదు, ప్రభుత్వం వీళ్ళని పట్టుకోక వీళ్ళ మీద కరెక్ట్గా యాక్షన్ తీసుకోక. సార్ నేను అంటున్నా, ఇప్పుడు గుడిసెలు వేసుకున్న వాళ్ళే కానీ ఇంతకుముందు గుడిసెలు వేసుకున్న వాళ్ళే కానీ ఎవరైనా సరే వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ డీటెయిల్స్ గతంలో ఎక్కడున్నా మొత్తం చెక్ చేయండి. వాళ్ళకి ఎక్కడ ఏ ఆస్తులు లేకపోతే వాళ్ళది వాళ్ళ ఊళ్ళో తీసుకుపోయి ఇదే ఇందిరమ్మ ఇల్లులో గవర్నమెంట్కి సంబంధించిన స్థలాల్లో ఇప్పించండి. అంతేగాని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ప్రభుత్వ అధికారుల మీద దాడులు చేయించుకుంటూ ప్రభుత్వాన్ని బెదిరించుకుంటూ ఇన్ని చేస్తా అంటే సపోర్ట్ చేయట్లేదు. ఈ ప్రభుత్వం ఏం కొమ్ము కాస్తుంది సార్? ఇన్ని చేసినా సపోర్ట్ చేస్తలేదు, ప్రభుత్వం ఏం కొమ్ము కాస్తుంది సార్? కొమ్ము కాయట్లే, అసలు పట్టించుకోవట్లేదు. పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని బాధ్యతలు ప్రభుత్వానికి ఉంటాయి, కానీ మీ ఇది తప్పుడు సమాచారాన్ని ప్రజలకు సేకరించడంలో, ప్రజలకు చేరవేయడంలో మీలాంటి వాళ్ళు పనిచేయకూడదు, మీరు మాట్లాడకూడదు. దయచేసి మీరు ఇట్లాంటి వాటిలో పాల్గొనడం బంద్ చేయండి. మీకు ఏమన్నా లాభాలు స్వలాభాలు ఏమైనా ఉంటే అవి మీ పర్సనల్గా చూసుకోండి, కానీ పబ్లిక్లో పడితే మాత్రం ఇట్లాంటి పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జై తెలంగాణ.